కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. ఉద్యోగుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. డిఏ పెంపునకు ముందే పెన్షన్ ఏకంగా 50% పెరిగింది. ఏప్రిల్లోనే ప్రభుత్వ ఉద్యోగులకు ఇది అమల్లోకి రానుంది. ఆ వివరాలు తెలుసుకుందాం. డిఏ పెంపునకు ముందే ఈ డబ్బు ఏకంగా 50% పెరగనుంది. ఏప్రిల్లోనే ప్రభుత్వ ఉద్యోగులకు ఈ పెరిగిన మొత్తం కలిసి రానుంది. ఉద్యోగుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వం నేషనల్ పెన్షన్ సిస్టమ్ NPSకి ప్రత్యామ్నాయంగా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ను ప్రారంభించింది. దీన్ని మరో 2 నెలల్లో అమలు చేయనుంది. ఈ ఏడాది జనవరి 24న అధికారికంగా ఈ పథకం ప్రకటించారు. ఇది ఈ ఏడాది ఏప్రిల్ నుంచి అమలు కానుంది. దీంతో అధిక ప్రయోజనాలు ఉంటాయని ప్రభుత్వం చెబుతుంది. ఇప్పటికే NPSలో నమోదు చేసుకున్న ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే UPS వర్తిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులకు NPS లేదా UPSలో దేనినైనా ఎంచుకునే అవకాశం ఉంటుంది. NPS పరిధిలోకి వచ్చే అర్హత కలిగిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇప్పుడు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లోకి వెళ్లే అవకాశం ఉందని ఆర్థిక మంత్రిత్వ శాఖ తెలిపింది. మునుపటి పెన్షన్ పథకంలో పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు వారి జీతంలో 50% పెన్షన్గా ఇస్తారు. UPS కింద కేంద్ర ఉద్యోగులకు ఇప్పుడు ఒక నిర్దిష్ట మొత్తం పెన్షన్ ఇస్తారు. ఇది గత సంవత్సరం సగటు ప్రాథమిక జీతంలో సగం ఉంటుంది. ఈ పెన్షన్ పొందడానికి ఏదైనా ఉద్యోగి కనీసం 25 సంవత్సరాలు పనిచేసి ఉండాలి. ఏదైనా కారణం చేత ఉద్యోగి మరణిస్తే ఆ ఉద్యోగి కుటుంబానికి ఒక నిర్దిష్ట మొత్తంలో పెన్షన్ కూడా ఇస్తారు. ఇది ఉద్యోగికి లభించే పెన్షన్లో 60% ఉండవచ్చు. అలాగే కనీస హామీ పెన్షన్ కూడా ఉంటుంది. సరళంగా చెప్పాలంటే ఎవరైనా 10 సంవత్సరాలు పనిచేస్తే వారు కనీసం 10,000 రూపాయలు పెన్షన్ పొందేందుకు అర్హులు.